మతానికి అర్థాన్ని అవగాహన చేసుకోవడం అవసరం. చాలామంది వ్యక్తుల దృష్టిలో మతం అనేది కుటుంబ సంప్రదాయం లేదా సామాజిక లాభం లేదా నీతి వర్తనపు అలవాటు. వాళ్ళకి మతానికున్న ప్రాముఖ్యాన్ని గురించి సరైన అవగాహన లేదు. ఒక వ్యక్తిని మీరు ఏ మతాన్ని అనుసరిస్తారు అని నేను అడిగాను. ప్రత్యేకంగా ఫలానా అని లేదు, నేను నా సౌకర్యానుసారంగా చర్చిలను మారుస్తాను అని అతను జవాబిచ్చాడు. దైవాన్వేషణ అనేది జీవితపు అతి ముఖ్యమైన అవసరమని గ్రహించి అన్వేషించని వారు మతానికి అర్థం తెలుసుకోలేరు. ప్రజలందరూ డబ్బుని ఎందుకు కోరుతారు? ఎందుకంటే డబ్బనేది తమ సంక్షేమానికి కావలసిన వస్తువులను సమకూర్చడానికి ఎంతో ముఖ్యమైనదనే ఆలోచనకు వాళ్ళు బద్దులై ఉన్నారు. వాళ్ళకిది చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకది తెలుసునంతే. అలాంటప్పుడు చాలామంది దేవుణ్ణి అన్వేషించాల్సిన అవసరాన్ని ఎందుకు అర్థం చేసుకోరు? ఎందుకంటే వాళ్ళకి ఊహాశక్తి, విచక్షణ కరువయ్యాయి. చాలా చిన్నతనంలోనే సైద్ధాంతికమైన లేదా కొన్ని ప్రత్యేకమైన ప్రశ్నలకు శాస్త్రాలు ఇచ్చే జవాబుల్లోని సత్యాన్ని సాక్షాత్కారం ద్వారా, దైవ సంసర్గం ద్వారా అనుభూతం చేసుకుంటే తప్ప మనస్సును నిజంగా పూర్తిగా సంతృప్తిపరచలేవు అని తెలుసుకున్నాను. ఉదాహరణకు మా తల్లిగారు చనిపోయినప్పుడు, ఇంకా ఇతర ప్రియతములు నన్ను విడిచిపోయినప్పుడు లోలోపల ఆ వియోగాన్ని ఎంతో ప్రతిఘటించాను. కానీ ఎవరూ తృప్తినిచ్చే వివరణ నాకు ఇవ్వలేకపోయారు. నా స్వప్రయత్నం ద్వారా నాకు నేనే జవాబు పొందాలని నిశ్చయించుకున్నాను. దీనికి నేను గుడ్డిగా ఒప్పుకోను అని ప్రతిజ్ఞ చేశాను. ఈ విశ్వాన్ని సృష్టి చేసిన వాడి నుంచే నేను సమాధానాలు పొందుతాను. మందిరాల్లో, చర్చిలలోనూ చేసే బోధలలో నేను అర్థం చేసుకోలేకపోయినా జీవిత రహస్యాలను గురించి దేవుడి నుంచే నేను సూటిగా తెలుసుకోవడానికి ప్రయత్నించాను. కొంతమంది పేదవాళ్లుగాను, కొంతమంది గొప్పవాళ్లుగాను, కొంతమంది గుడ్డివాళ్లుగాను, కొంతమంది ఆరోగ్యంగాను ఎలా పుట్టారు అనేదానికి మతం నాకు సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వకపోతే దేవుడి న్యాయాన్ని గురించి అది నన్నెలా సమాధానపరచగలదు? భారతదేశపు గురువులు దైవ సంసర్గం పొందడం ద్వారా, అంతఃసాక్షాత్కారం ద్వారా జీవితపు చిక్కుముళ్లకు జవాబులు కనిపెట్టారు. మనం కూడా అలా ఎలా చేయవచ్చునో చూపారు. ఈ ప్రపంచంలో అనేక రకాలైన మతవాదులు ఉన్నారు. ప్రతి మతంలోనూ దానికే సొంతమనదగ్గ వైవిధ్యం ఉంటుంది. కొంతమంది మతానికి పూర్తిగా భావావేశపూరితంగా దగ్గరవ్వాలని చూస్తారు. వాళ్ళ భావోద్రేకాలు వాళ్ళ మీద అతిగా పనిచేసినప్పుడు వాళ్ళు మత విషయంలో అమితావేశపరులవుతారు. కానీ అత్యున్నత భావోద్రేకపు ప్రదర్శనలో ఒకరికి దేవుడితో సంపర్కం పోతుంది. మానసిక ఉద్రేకపరమైన స్వభావం గల వాళ్ళు మతంలో చురుకు కావాలనుకుంటారు. మీరు బుద్ధి విషయక తలంలో ఉపన్యాసం చేస్తే వాళ్ళు నిద్రపోతారు. అది బాగా నీరసంగా ఉందని వాళ్ళంటారు. కానీ ఇతరుల భావోద్రేకాలతో ఆడుకోవడం అన్నది వాళ్ళ మనస్సులను మోసగించడం అవుతుంది. అది వాళ్లకు సత్యాన్ని, భగవంతుణ్ణి ప్రసాదించడం లేదు.
మేధావంతుడైన మత విశ్వాసపరుడు వివిధ మతశాస్త్ర తాత్విక భావాలను వినడంతో ఆనందం పొందుతాడు. భావోద్రేకపరుడైన మత విశ్వాసి కన్నా తాను దైవ విషయక అవగాహనలో పైమెట్టున ఉన్నానని తనను తాను పొగుడుకుంటాడు. ఏ విధంగా భావోద్రేకాలను అంతగా ప్రేరేపించేది దేవుణ్ణి ఇవ్వదో, అదేవిధంగా మేధాపరమైన ఉత్సాహం కూడా ఇంకొక విధమైన మత్తుమందు, వేరే రకమైన మానసిక గారడి. అది అన్వేషకుడికి అతడికి నిజంగా అవసరమైన దాన్ని ఇవ్వదు. పిడివాదాన్నే అంటిపెట్టుకున్న మతవాదులు తాము నిజంగా అర్థం చేసుకుని లేదా తాము సాక్షాత్కరింపచేసుకొని వాటి గురించి తరచుగా చిలకల్లా పలుకుతూ ఉంటారు. మీరు వాళ్ళని ప్రశ్నలు అడిగినప్పుడు శాస్త్రాలను, సిద్ధాంతాలను ఆధ్యాత్మిక గ్రామ్ఫోన్ రికార్డుల్లా ఉదహరిస్తారు. వాళ్లతో మాట్లాడటం అనవసరం. అంతా తమకే తెలుసని వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు కాబట్టి. Thank you.